ఈరోజు రాష్ట్రంలో ఏ ధర్నా జరుగుతున్నా ప్రజల వైపున పోరాడుతుంది ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీరు గుర్తుపెట్టుకోవాలా, ఈ పదిహేను నెలల నుంచి ఎవరైనా బీజేపీ కానీ, జనసేన కానీ, కాంగ్రెస్ కానీ, లేదా ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ మాట్లాడిందా ప్రజల పక్షాన? ఎవరు పోరాటం చేస్తుంది? ఎవరు మాట్లాడితే మామిడికి మద్దతు ధర వచ్చింది? ఎవరు ధర్నా చేస్తే మిర్చికి మద్దతు ధర వచ్చింది? ఎవరు ఇవాళ యూరియా మీద ధర్నా చేస్తే ఇవాళ యూరియాని తీసుకొచ్చేసి మీరు ఫోటోలు దిగుతున్నారు? ఇది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాట ఫలితమే తప్ప ఇంకొకటి కానే కాదు. ఈ రాష్ట్రంలో ఉన్న ఏకైక ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నిజంగా ప్రతిపక్ష పార్టీ లేకపోతే, ప్రతిపక్షం లేకపోతే ప్రజాస్వామ్యానికి అర్థం ఉంటుందా? ప్రజాస్వామ్యానికి అర్థం ఉంటుందా చెప్పాలి మీరు. అధికార పక్షంతో పాటు ప్రతిపక్షం ఉండాలి. ఎస్, మీకు దమ్ముంటే నాది పెద్ద పార్టీ అంటున్నాడు కదా జనసేన అధ్యక్షుడు, మీరు విడ్రావండి, ప్రభుత్వం నుంచి బయటకు వచ్చేసి ప్రతిపక్ష పాత్రను పోషించండి. ఇక్కడ ఫోటోలు పెట్టుకున్నాడు, ఇక్కడ ఎందుకు, ఇక్కడ ఎందుకు ఇక్కడ పెట్టుకుంది ఫోటో? నువ్వు ప్రజల పక్షాన్ని పోరాటం చేసావా? ప్రజల గురించి మాట్లాడావా? ఇంత ధర్నాలు జరుగుతుంటే, ఇంత రాస్తారోకోలు జరుగుతుంటే, రైతులు రోడ్డు ఎక్కుతుంటే, రాష్ట్ర భవిష్యత్తు అంధకారంలోకి నెట్టబడుతుంటే మాట్లాడావా? విద్యా వ్యవస్థల్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు, మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తున్నారు, నీ నోరు ఎందుకు మెదపట్లేదు? అధికారం నెత్తికెక్కించుకొని అధికార దాహంతో హెలిప్యాడ్లనే ఆఫీసుల్లో నిర్మించుకుంటున్నటువంటి వ్యక్తి వీళ్ళు. ఇళ్లల్లో కూడా హెలికాప్టర్లు, హెలిప్యాడ్లు ఎక్కడి నుంచి వచ్చింది? పేదలను పరిపాలించేటోళ్ళకి ఇంత ఆస్తులు వస్తాయండి, పేదల పొట్ట కొట్టే వాళ్ళకి ఈ ఆస్తులు వస్తాయి. ఇది వాస్తవం.